హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో నేను ఏ విధంగా చేపల కూర చేస్తానో మీకు చూపించాలనుకుంటున్నాను. రెండు చేపలను శుభ్రంగా కడుక్కొని చేసి నీట్గా అందరూ ఎలా చేస్తారో అలాగే చేపల కర్రీని ఒక్కొక్కళ్ళ స్టైల్లో ఒక్కొక్కళ్ళలా చేస్తారు కదా. నేను నా సింపుల్గా నేను ఏ విధంగా వండుతానో చూపించాలనుకుంటున్నాను. నేను వండే విధానాన్ని ఇలా వండుకోమని మీకు చెప్పట్లేదు, కానీ నేను ఏ విధంగా వండుతాను, ఒకవేళ నచ్చితే మీకు కుదిరితే అలా వండుకుంటారు కదా అని చూపించాలనుకుంటున్నాను. నేను తీసుకున్నవి రెండే రెండు చేపలు, అవి 5 ముక్కలే కట్ చేశాను నేను.
2 పచ్చిమిర్చి, 4 ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న
చూడండి ఫ్రెండ్స్, 5 ముక్కలతో పులుసు అనమాట. చిన్న చేపలు ముక్కలుగా ఎలా కట్ చేసుకున్నాము చూడండి. అలాగే మేము పచ్చిమిర్చి తక్కువ వాడతాము, చిన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి. కారం ఎక్కువ యూజ్ చేయము, ఎక్కువ కారం మేమైతే తినము, చాలా లిమిట్గా ఉంటుంది మాకు, చాలా తక్కువే వాడతాము కారం అయితే ఇంట్లో. ఉల్లిపాయలు సరిపడినంత, కొంచెం ఒక 3 ఏంటంటారు ఉట్లు అనమాట, అవి చింతపండు నానబెట్టుకున్నాను తక్కువ, ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాను. 3 చింతకాయలు అంటారు, 3 చింత ఉట్లు అంటారు, నానబెట్టుకున్నాను నేను. 4 టమాటాలు మిక్సీలో వేసి తిప్పేసా. టమాటాలు విడిగా తీసి వండితే మా పిల్లలు ఏం చేస్తారంటే ముక్కలు తీసి పక్కన పెట్టేస్తారు, అందుకని టమాటా గుజ్జులా చేసి వేసాను, మిక్సీలో వేసాను నేను. గుజ్జులాగా అయితే పులుసు కూడా బాగుంటుంది, ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. మిక్సీ చేసేసిన గుజ్జు, ఉల్లిపాయలు బాగా వేసుకొని, ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసి బాండీలో బాగా వేగేటట్టుగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా బాగా వేపేసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేపేసుకొని, టమాటా గుజ్జు మిక్సీలో వేసిన టమాటా గుజ్జు ఉంది కదా, అది వేసేసి బాగా కలిపి కొంచెం మగ్గటానికి అటు ఇటు అటు ఇటు గరిటతో కలిపి తిప్పి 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 తిప్పాలి. తిప్పేసి బాగా కలిపేసి అందులో నేను మసాలా వేస్తాను. మిక్సీ జార్లో మసాలా వేసాను. ఒక టమాటా పండు, అల్లం తక్కువే వాడతాం మేము, జీలకర్ర, వెల్లుల్లి, గసగసాలు వేసి మిక్సీ పట్టాను అనమాట. ఆ గుజ్జు వేస్తున్నాను అక్కడ, పేస్ట్ అంటాం కదా, మసాలా పేస్ట్. ఆ పేస్ట్ వేసి బాగా కలిపి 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 కొత్త కొత్తలాడుతుంది చూడండి. బాగా కలిపి గరిటెతో కలిపి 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 ఇక్కడ కొంచెం వాటర్ వేసింది మిస్ అయినట్టుంది, కానీ వాటర్ వేయలేదు నేను. తగినంత కారం ఆ గుజ్జులోనే తగినంత కారము. చెప్పాను కదా మేము కారం చాలా తక్కువ వాడతాం. చేపల పులుసులో కొంతమంది ఎక్కువ వేస్తారు, కానీ మేము చేపల పులుసు అయినా సరే లిమిట్గానే ఏదైనా తినేలా ఉండాలి, కానీ నేను నోరు మంటం చేసి బాబోయ్ బాబోయ్ అనేటట్టు ఉండకూడదు. టమాటా గుజ్జు, మసాలా పేస్టు, కారము, వేగిన ఉల్లిపాయలు ఇవన్నీ బాగా కలిసేటట్టుగా తగినంత సాల్టు, అంచనా తెలిసిపోద్ది కదా వంట చేసే వాళ్ళకి, అంచనాగా మనకి ఎంత కావాలో అంత, తగినంత ఉప్పు అంటే సాల్ట్ వేసేసి బాగా కలిపేసిన తర్వాత అంగోండి ఫిష్ ముక్కలు ఎలా వేస్తున్నాను చూడండి. ఒక్కొక్కసారి ఒక విధంగా వండుతాను. ఇప్పుడైతే ఇంకా తక్కువ క్వాంటిటీ కదా ఫిష్ ముక్కలని అంత సింపుల్గా వండేసాను అనమాట. అలా వేసేసి చేపలను అలా పరుచుకున్నాను. వేసి చూడండి, ఇటు తిప్పుతాను అటు తిప్పుతాను, గుజ్జు అలాగ తిరగేయడం అనమాట. ముక్కలను తిరిగేస్తున్నాను. ముక్కలను తిరిగేసేసి అటు ఇటు కదిపేసి బాగా బాగా కలిపేసి, చేప ముక్కలు ఎప్పుడు మనం మాంసం కూర కలిపినట్టు కలిపేయకూడదు, అందుకని ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తిరిగేస్తుంది, లేకపోతే చేపల హల్వా అయిపోతుంది. కొత్తిమీర చల్లేస్తున్నాను చూడండి. కొత్తిమీర ఎందుకంటే బాగా మగ్గి వాసన వస్తుందని నేను ముందు వేసేస్తాను. వేసేసి మూత పెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ చింతపండు పులుపు వేసాను. చెప్పాను కదా ఇది నా స్టైల్.
కర్రీ అయితే సూపర్ ఉందని పేరు వచ్చిందిలేండి. ఇది నా వీడియోనే, నా షార్ట్ వీడియో. నాగార్జున గారి వాయిస్తో పెట్టాను, అందుకని మ్యూట్ చేసేసాను అనమాట. సూపర్ టేస్ట్ ఉంది కర్రీ అయితే. నా షార్ట్ వీడియో కాబట్టి నేను యాడ్ చేసుకున్నాను అనమాట. సూపర్ అదిరిపోయింది నా చేపల పులుసు.